అవును. హ్మ్.
ఈ ఈ ఆపరేషన్ ఉండదండి అంటాడు, ఇది ఉండదండి అంటాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి కూడానండి నాలుగు సార్లు కొంచెం సిక్ అయింది, బెడ్ సిక్ అయింది. నేను మళ్ళీ నా క్రెడిట్ కార్డులతో కట్టుకున్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పేరెంట్స్కి సార్, మా నాన్నగారి కంటే ఇన్సూరెన్స్ లేదు, ఆ రోజుల్లో కట్టేస్తూ ఉంటా లేదు, మనం కట్టే పరిస్థితికి వచ్చేటప్పుడు వాళ్ళ వయసు చాలదన్నారు, ఇన్సూరెన్స్ లేదన్నారు. మా అమ్మ టైంకి ఎవడో ఇన్సూరెన్స్ చెప్పారు, అది హెచ్డిఎఫ్సి వాళ్ళు అనుకుంటా, మీకు అరవై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి కూడా ఇన్సూరెన్స్ ఉందండి కట్టచ్చు అని చెప్పి దాదాపు ఇరవై ఎనిమిది వేలు కట్టించుకున్నారు.
హ్మ్. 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 అది.
ఏమన్నారు, షుగర్ లాంటిది ఉన్నా సరే తీసుకుంటామండి అన్నారు.
హ్మ్. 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 తర్వాత కొ
తర్వాత ఆవిడ బెడ్ సిక్ అయ్యి హాస్పిటల్లో పడినప్పుడు దాంట్లో మీకు అదేదో కారణం చెప్పలేదనేసి చేయలే, మళ్ళీ దాదాపుగా డబ్బులు నేనే పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్. అది. ఆ ఇరవై ఎనిమిది వేలు పోయి ఇయ్యి పోయినట్టు.
ఏది ఇప్పుడు జనం దృష్టిలో మనం ఏదో ఆకాశంలో ఉంటాం కదా, మనకే అవల పని ఇన్సూరెన్స్ కంపెనీల్లో.
హ్మ్. అది. హ్మ్. అవును. హ్మ్.
డాక్టర్ గారు మనకి తెలిసి ఉంటారు, ఆ ఇన్సూరెన్స్ కంపెనీల్లో ఉన్నటువంటి వాళ్ళు తెలిసి ఉంటారు, అయినా కాల మనకి.
హ్మ్. ఆ! అంతే. అవును. హ్మ్.
ఇంకా పాపం సామాన్యుడి పరిస్థితి ఎట్టుంటుందండి రాబోయే రోజుల్లో.
అదే. అదే కదా! హ్మ్. సరే, ఒక రకంగా ఇంకా క్రమక్రమంగా ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీకి టాటా బై బై చెప్పేస్తుందా ప్రభుత్వం?
నేనంటున్నాను ఇది ఇప్పుడే మనం ముందుగా అనద్దు, ఓ ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఇంక టెండర్లకి పిలిచేస్తున్నారు అంటే
అవును, టెండర్ పిలుస్తారు, అమలు కూడా చేయనీయండి.
హ్మ్.
చేశాక ఒక ఆరు నెలల్లో రివ్యూ చేసుకోండి, ఒక నెలకు నెలకే రివ్యూ చేయండి.
హ్మ్.
ఆరు నెలలు కాదు, ఆరు నెలల్లో చాలామంది చేస్తారు.
హ్మ్.
అలా కాకుండా ఓ నెలకే రివ్యూ చేయండి. ఈ అప్లై చేసిన వాళ్ళు ఎంతమంది,
హ్మ్.